ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే మరో 2 పథకాలను అమలు చేయనుంది. గురువారం జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. వీటికి తోడుగా త్వరలోనే thalliki vandanam పథకం అమలు చేయాలని నిర్ణయించింది. ఎన్నికల సమయంలో thalliki vandanam పథకం అమలు చేస్తామని tdp కూటమి హామీ ఇచ్చింది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 చొప్పున అందిస్తామని అప్పట్లో chandrababu హామీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అందరికీ ఈ పథకం కింద 15,000 అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన హామీ ప్రకారం thalliki vandanam పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ఏపీ మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. 2025 విద్యా సంవత్సరం నుంచి thalliki vandanam అమలు చేస్తారు. ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్లే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తారు. అయితే thalliki vandanam నిధుల విడుదల తేదీపై ఏపీ మంత్రి కింజారాపు అచ్చెన్నాయుడు క్లారిటీ ఇచ్చారు. కాకినాడ జిల్లా సామర్లకోటలో వేర్ హౌస్ కార్పొరేషన్ గిడ్డంగులను అచ్చెన్నాయుడు ప్రారంభించారు. అనంతరం మాట్లాడిన అచ్చెన్నాయుడు సూపర్ 6 హామీల అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ 6 పథకాలపై వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తోందని మండిపడ్డారు. జూన్ 15లోగా thalliki vandanam అమలు చేస్తామని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. దీంతో జూన్ 15లోగా thalliki vandanam అమలు చేస్తారనే క్లారిటీ వచ్చింది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. ఎన్నికల ప్రచారం సమయంలో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని tdp కూటమి హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ఏపీ మంత్రిమండలి నిర్ణయించింది. పీఎం కిసాన్ యోజన కింద రైతులకు ఏడాదికి 10,000 అందిస్తుండగా దీనికి జతగా మరో 10,000 రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. అయితే పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు నిధులు విడుదల చేస్తే అప్పుడు అన్నదాత సుఖీభవ అమలు చేయాలని ఏపీ మంత్రిమండలి సమావేశం నిర్ణయించింది.